నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ధనుర్మాసము మన ఆంధ్రులకు పెద్ద పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతికి ముందు ఉన్న 30 రోజులు ధనుర్మాసం. ప్రతిదినము ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడం, గొబ్బెమ్మలు తీర్చుకోవడం, గొబ్బి పాటలు పాడడం, ఈ నెల రోజుల పాటు కూడా గ్రామంలో హరిదాసులు రావడం, హరినామ స్మరణ, ఇవన్నీ కూడా మన జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకించి ఇంత ఉదయాన్నే చలిలో మంచులో వేరు వేరు గ్రామాల నుండి చాలా సమయం క్రితమే ఇక్కడంతా మీరు వచ్చారు, చీకట్లో వచ్చుంటారు. చాలా మంచి కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది. ఇది ఇలాగే జరగాలి. ప్రయత్నం చేసిన వాళ్ళందరూ బాగా ప్రయత్నం చేశారు. ఈ రోజున జాతీయ యువజన దినోత్సవం. భారతదేశ ప్రభుత్వము 30-40 సంవత్సరాల క్రితమే జనవరి 12వ తేదీని జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది. ఎందుకని అంటే స్వామి వివేకానందుల వారు జన్మించిన రోజు ఈరోజు. స్వామి వివేకానందుల వారు, సౌండ్ తగ్గించండి, పెంచకూడదు, తగ్గించాలి. దాన్ని కనిపెట్టకూడదు, ఊరికే పక్కకు రావాలి. మరి ఊరికి అంటుంటే అది గుయి గుయి అంటుంది.
బ్రదర్, ఇదో అతను ఇవన్నీ వీటికి వచ్చేస్తాయి. చాలు ఆయన అదే పని మీద పెట్టామన్నా.
ఈ దేశం బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే, వికాసం పొందాలంటే, స్వాభిమానంతో ఉండాలంటే, ప్రపంచంలో శిరసెత్తి నిలబడాలంటే ఈ దేశంలో ఉండే యువత ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఆటలాడాలని చెప్పి స్వయంగా యువకులను తీసుకుని ఫుట్బాల్ ఆడడం, కబడ్డీ ఆడడం ఇవన్నీ కూడా వివేకానందుడు తన జీవించిన తక్కువ జీవితంలో, తక్కువ సమయంలో తాను ఆచరించి యువతకు ఒక మార్గాన్ని చూపించాడు స్వామి వివేకానందుడు. బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో స్వేచ్ఛ లేనప్పుడు, స్వాతంత్ర్యం లేనప్పుడు, బానిసత్వంలో ఉన్నప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు, తిండి లేనప్పుడు, అలాంటి పరిస్థితుల్లో ప్రపంచంలో హిందువులంటే పాములు పట్టే వాళ్ళని, అనాగరికులని, జీవించడం చేతకాదని, పని పాట లేని వాళ్ళని, సోమరిపోతులని ప్రపంచంలో, ప్రపంచ దేశాల్లో బ్రిటిష్ వాళ్ళు ప్రచారం చేస్తుండే సమయంలో మాది ఋషి పరంపర అని, సనాతనమని, వైదికమని, ఆర్షమని, హైందవమని, ఈ ప్రపంచంలో మిగతా జాతులన్నీ, మిగతా మతాలన్నీ, మిగతా సంస్కృతులన్నీ పురుడు కూడా పోసుకోని రోజున వైభవోపేతమైన జీవనాన్ని గడిపినటువంటి హైందవ జాతిని గురించి ప్రపంచానికి గర్జించి చెప్పినవాడు స్వామి వివేకానందుడు. చికాగోలో జరిగిన ప్రపంచ మత మహాసభలో ఆయనకి మాట్లాడడానికి ఇచ్చిన అవకాశం 3 నిమిషాలే. కానీ ఆ తర్వాత 30 రోజుల పాటు ప్రతిరోజు ఆయన ఉపన్యాసాలు పెట్టారు. ప్రపంచ జాతులను, ప్రపంచ పాశ్చాత్య ప్రపంచాన్ని ఊపి వదలమానేశాడు వివేకానందుడు. ఆయన ఉపన్యాస ఝరికి, ఆయన వాగ్ధాటికి, ఆయన జ్ఞానానికి ప్రపంచము 150 సంవత్సరాల క్రితమే వివేకానందుని పాదాక్రాంతమైపోయింది. ఆయన కాళ్ళ మీద పడ్డారు. మా దేశంలో ఒక గొర్రెలు మేపుకునేవాడికి, బర్రెలు మేపుకునేవాడికి ఉండేటువంటి జ్ఞానము మీ దేశంలో ఉండే పాస్టర్లకి, బిషప్పులకి, పోపులు కూడా ఉండదని క్రైస్తవ దేశాల్లో పోయి ఛాలెంజ్ చేసి వాళ్ళ ముఖాన్ని చెప్పి వచ్చిన వాడు వివేకానందుడు. ఈరోజు సిగ్గు లేకుండా ఇంకా నల్లటల పుస్తకం చేతుల్లో పెట్టుకుని ఊళ్ళలో తిరిగే వాళ్ళకి 150 ఏళ్ల క్రితం వివేకానందుడు ఏం చెప్పాడు చెబితే తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. అలా ప్రపంచంలో ఆ రోజున ఆయన వేసిన బీజం, ప్రపంచంలో ఆ రోజున ఆయన చేసిన పరిచయం, ప్రపంచంలో ఆయన చేసిన గర్జన 100 సంవత్సరాల తర్వాత ఈ రోజున అమెరికా ఖండం, యూరోప్ ఖండం, ఆసియా ఖండం, ఆస్ట్రేలియా ఖండం, ప్రపంచంలో అన్ని దేశాలు ఈ కాషాయ జెండా వైపే చూస్తున్నాయి, హిందూ మతం వైపే వస్తున్నాయి. 2050 నాటికి ప్రపంచంలో హైందవ మతమే పెద్ద మతముగా ఆవిర్భవించబోతున్నారు. కట్టండి, కట్టండి చర్చీలు, చిన్న చిన్నవి కట్టొద్దు, పెద్ద పెద్దవి కట్టండి. ఎందుకో తెలుసా? ఇంకా 15 సంవత్సరాల తర్వాత మీ అంతటా మీరే ఆ చర్చిలలో రాముడిలో, కృష్ణుడిలో, వెంకటేశ్వరులో కూర్చోబెట్టి దేవాలయాలుగా మార్చేటువంటి సమయం ఆసన్నమైంది. అవునా కాదా? అవునా అవుతుందా కాదా? జరుగుతుందా జరగదా? చేస్తావా చేయవా? జై శ్రీరామ్. స్వామి వివేకానందుడు అమెరికాలో పర్యటిస్తున్నప్పుడు మొదట్లో అయితే ఆయన కనీసం ఎవరి ఇంటికి కూడా రానిలే, హోటల్కు రానివ్వలే. ఎక్కడో ఒక హోటల్ ముందు రోడ్డు మీద ప్లాట్ఫామ్ మీద పడుకో ఉంటే నువ్వు నల్ల జాతి వాడివి అని చెప్పి అక్కడి నుంచి కూడా తరివేశారు. అట్లాంటిది ఆయన ఉపన్యాసాన్ని విన్న తర్వాత కోటీశ్వరులందరూ కార్లు తీసుకొచ్చి ఆయన ముందు పెట్టారు, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని. అప్పుడు ఒక ఇంటికి వెళ్ళాడు ఆయన, కోటీశ్వరులు బాగా. వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు ఉన్నాడు. ఒకరోజు రాత్రి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు ఆయన, పెద్దగా ఏడుస్తున్నాడు. ఆ ఇంటి యజమానులు వచ్చారు, స్వామీజీ ఎందుకు ఏడుస్తున్నారు, ఆరోగ్యం బాగలేదా, మా వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా అని అడిగారు. లేదు లేదు, మీ వల్ల ఇబ్బంది కలగలేదు, నాకు ఆరోగ్యం కూడా బాగుంది. మరి ఎందుకు ఏడుస్తున్నారు? నా భారతదేశం గుర్తుకొచ్చి నాకు ఏడుపు వస్తున్నది. 5000 సంవత్సరాలలో నా భారతదేశం ఏ దేశం మీద దండయాత్ర చేయలేదే, ఏ మతాన్ని నాశనం చేయలేదే, ఏ సంస్కృతిని నాశనం చేయలేదే, మానవ జాతిలో ఎవరికి ఏ రకమైన ఆటంకము, ఇబ్బంది, కష్టము కలిగించలేదే. కానీ ఈ రోజున నా భారతదేశము ప్రపంచానికి అన్నం పెట్టిన భారతదేశము, ప్రపంచానికి అన్నపూర్ణగా నిలబడిన భారతదేశము స్వాతంత్ర్యాన్ని కోల్పోయి బానిసలైపోయి తిండి లేక కోట్లాది మంది ప్రజలు ఆకలితో అలమటిస్తూ పేదరికంలో ఉంటూ పూరి గుడిసెల్లో జీవిస్తూ విద్యాగంధం లేక ఆరోగ్యం లేక కుక్కల కంటే పిల్లుల కంటే నీచమైన హీనమైన బతుకు బతుకుతూ ఉంటే కోట్లాది మంది నా భారత జాతి గుర్తుకు వచ్చి నాకు ఏడుపు వచ్చిందని చెప్పాడు ఆయన. ఆయన స్నేహితుడికి, కలకత్తాలో ఉన్న ఆయన స్నేహితుడికి ఉత్తరం రాశాడు ఆ రోజు రాత్రి. ఇప్పుడు కూడా ఉత్తరం ఉంది, పుస్తకాల్లో వేశాడు. భారతదేశంలో కనీసం కుక్క కూడా పస్తు పడుకోని రోజునే నా మనసుకి ఆనందం కలుగుతుంది, తృప్తి కలుగుతుంది, నాకు ఆత్మతృప్తి కలుగుతుందని వివేకానందుడు తన స్నేహితుడికి ఉత్తరం రాశాడు. ఆ స్వామి వివేకానందుడు కోరుకున్న భారతదేశమే ఈరోజు నిర్మాణం అవుతున్నది.
చెప్పులు కుట్టేవాడి గుడిసెలో నుంచి, సమ్మెట పోటు వేసేవాడి గుడిసెలో నుంచి, కుండలు చేసేవాడి గుడిసెలో నుంచి, కళ్ళు తీసేటువంటి గుడిసెలో నుంచి, చేతి వృత్తుల గుడిసెలో నుంచి, పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి, పాటలు పాడే వాళ్ళ దగ్గర నుంచి, ఆడే వాళ్ళ దగ్గర నుంచి, దున్నే వాళ్ళ దగ్గర నుంచి, నూర్చే వాళ్ళ దగ్గర నుంచి, అనేక వృత్తులతో అనేక కళలతో ఉండేటువంటి గ్రామీణ జానపద భారతదేశం నుంచే హైందవం తిరిగి ఎదుగుతుంది, భారతదేశం నిర్మాణం అవుతుంది. భారతదేశము గ్రామాల్లో ఉండేటువంటి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళ పూరి గుడిసెల్లో నుంచి పునర్నిర్మాణం అవుతుందని చెప్పిన వాడే స్వామి వివేకానంద. ఈరోజు అయిందా లేదా? అయిందా లేదా? అన్ని వృత్తుల వాళ్ళు వచ్చారా లేదా? అన్ని కులాల వాళ్ళు వచ్చారా లేదా? మేమందరం హిందువులను గర్విస్తున్నారు లేదా? హిందువులందరూ ఒకటవుతున్నారు లేదా? ఒక మార్గానికి వస్తున్నారు లేదా? ఒక తాటి మీద నిలబడుతున్నారు లేదా? నిలబడుతున్నారు లేదా? నువ్వు నిలబడటం కాదు, మొత్తం ప్రపంచాన్ని నీ దారిలోకి తెచ్చుకుంటున్నావు. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్. రెండోసారి, మూడోసారి అందరు చెప్పాలా? గట్టిగా చెప్పాలా? పిడికిలు బిగించి చెప్పాలా? రెండు చేతులెత్తి చెప్పాలా? గట్టిగా చెప్పాలా? అరిచి మరీ చెప్పాలా? ఎగిసి మరీ చెప్పాలా? ఉద్రేకంతో చెప్పాలా? ఆవేశంతో చెప్పాలా? భక్తితో చెప్పాలా? జై శ్రీరామ్. చలుందా? మంచుందా? వేడి పుట్టిందా? ఉడుకు పుట్టిందా? పుట్టలేదా? పుట్టకపోతే మళ్ళీ అనిపిస్తా. వేడి పుట్టిందా లేదా? ఉడుకు పుట్టిందా లేదా? ప్రాణం లేచొచ్చిందా లేదా? రక్తం ఉప్పొంగుతుందా లేదా? ఉప్పొంగుతుందా లేదా? రోషం వస్తుందా లేదా? చీము ఉందా లేదా? నెత్తురుందా లేదా? వివేకానందుడు పూనాడా లేదా? పూనాడా? పూనాడా? అయితే తయారుగా అండి. ఎందుకు? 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 ఈ దేశాన్ని ధ్వంసం చేయాలని, హిందుత్వాన్ని కొకటి వేలతో పెకలించాలని, ఇక్కడ ధర్మాన్ని ధ్వంసం చేయాలని ఎవరు కలలు కంటూ ఉన్నారో అట్లాంటి హైందవ ధర్మ ద్రోహుల గుండెల్లో నిద్రపోవడానికి, అవసరమైతే మరో యుద్ధం చేయడానికి నిలబడాలా వద్దా? పోరాడాలా వద్దా? యుద్ధం చేయాలా వద్దా? చేస్తారా చెయ్యరా? చేస్తే పిడికిలి బిగించండి, చెయ్యి ఎత్తండి, సిద్ధమని చెప్పండి, రెండు చేతులు ఎత్తండి, యుద్ధం చేస్తామని చెప్పండి, పోరాటం చేస్తామని చెప్పండి, హిందుత్వాన్ని కాపాడుతామని చెప్పండి, ఆచరిస్తామని చెప్పండి, ధర్మాన్ని నిలబెడతామని చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అనుమానమా? సందేహమా? డౌటా? తిరుగుందా? ఎదురుందా? సమాధానం ఉందా? గెలుస్తావా? గెలవవా? గెలిచి తీరుతావా? పోరాడదావా? సాధిద్దావా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు ఇచ్చిన టైం అయిపోయింది. ఆపంటారా చెప్పంటారా? ఆపాలా చెప్పాలా? మీరు ఇచ్చిన టైం అయిపోయింది. ఇంటికి పోవాలా వద్దా? ఊరికి పోవాలా వద్దా? చేనులకు పోవాలా వద్దా? పనికి పోవాలా వద్దా? తోటలకు పోవాలా వద్దా? అన్నం తినాలా వద్దా? టిఫిన్ చేయాలా వద్దా? కిరాయి పెరుగుతుంది, బస్సు వెళ్ళిపోతుంది, డ్రైవర్ హార్న్ కొడుతున్నాడు, ఇంటికి ఆయన ఫోన్ చేశాడు, మీ ఆయన ఫోన్ చేశాడు, పోదామా వద్దా? ఉందామా? ఉందామా? విందామా? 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 ఉందామా? విందామా? జై శ్రీరామ్. అర్థమైందా? ఏమర్థమైంది? ఒక్కసారి ధర్మం ఎక్కితే, దేవుడు ఎక్కితే, భక్తి ఎక్కితే, వివేకానందుడు ఎక్కితే, రాముడు ఎక్కితే ఇల్లు వద్దు, వాకిలి వద్దు, పని వద్దు, డబ్బు వద్దు, స్వార్థం వద్దు, ఈ దేశమే నాకు కావాలా? అవునా కాదా? అవునా? చేతులు లేవా? రెండు లేవా? ఎత్తండి, ఎగరండి, చెప్పండి. 30 ఏళ్ల క్రితం అయోధ్యలో రామ జన్మభూమిలో రాముడికి దేవాలయం కట్టాలని కరసేవకు రమ్మంటే అక్కడ ములాయం సింగ్ అయోధ్యలో కనీసము పక్షిని కూడా ఎగరనివ్వను అని చెప్పాడు. పక్షి వచ్చినా కాల్చిపారేయమని చెప్పాడు. పక్షి వచ్చినా కాల్చిపారేయమని చెప్పాడు. మనం భయపడ్డామా? జంకామా? తగ్గామా? నువ్వు కాల్చరా అని చెప్పాము. అవునా? కరసేవకు పోయినారా? ఇంటి దగ్గర కూతుర్లను కూర్చోబెట్టుకుని, కొడుకులను కూర్చోబెట్టుకుని, నాయన రామకార్యం కోసం బయలుదేరిపోతున్నావు, తిరిగి మేము వస్తామో రామో తెలీదు, ములాయం సింగ్ అక్కడ పోలీసులకి కాల్చేయమని చెప్పేశాడు, మేమైతే వెళ్ళిపోతున్నాం, మన పొలం ఎంత ఉంది, చేను ఎంత ఉంది, ప్లాట్ ఇక్కడ ఉంది, ఫ్లాట్ ఎక్కడ ఉంది, బ్యాంకులో ఎంత ఉంది, కొడుకానికి ఎంత, కూతురు గానికి ఎంత, ఉన్నది ఎంత, అప్పు ఎంత అని బిడ్డలకి వీరునామా రాసి ఆస్తులు పంచి మేము రాముడి కార్యం కోసం పోతున్నాం, బతికితే వస్తాం, చచ్చిపోతే జై శ్రీరామ్ అని ఆస్తుల్ని పంచి ఇచ్చిపోయినా హైందవ ఖ్యాతి నాది. అవునా? గర్వించాలా వద్దా? వాళ్ళ కోసం జీవించాలా వద్దా?
వాళ్ళ మార్గంలో నడవాలా వద్దా? నా దేశానికి నా ధర్మానికి హాని కలిగితే, ప్రమాదమే వస్తే, నష్టమే వస్తే దానికోసం నేను చావాలైనా చస్తా, కానీ ఈ జెండా మాత్రం ఎగురుతూనే ఉండాలా, కాషాయ జెండా ఎగురుతూనే ఉండాలా అని 30 ఏళ్ల క్రితం లక్షలాది గ్రామాల నుంచి లక్షలాది మంది కరసేవకులు అయోధ్యకు పోయినారు. 500-600 కిలోమీటర్ల దగ్గర రోడ్లు తవ్వేశారు, విమానాలు పోవట్లేదు, రైళ్లు రద్దు చేసేసారు, అందరూ దిగేశారు. చాలల్లో పడి, పుట్టల్లో పడి, చెట్లల్లో పడి, కాలువల్లో పడి, గట్లల్లో పడి, ముళ్ళల్లో పడి, అడవుల్లో పడి, ఓళ్ళల్లో పడి, తిండి తిని తినక కాళ్ళు దెబ్బలెక్కి రాసుకుపోయి, గీసుకుపోయి, పూసుకుపోయి రక్తసిక్తమయ్యి అలా నడిచే అయోధ్యకి ములాయం సింగ్ పోలీసు కాల్పులు జరుగుతూ ఉంటే రొమ్ము విరిచి కాల్చమని చెప్పి ఒక్కొక్క వరుసలో ఒక్కొక్క వరుసలో కరసేవకులు నేలకు ఒరిగిపోతూ ఉంటే, సరయు నదిలో హైందవుల కరసేవకుల శవాలు నీటిలో తేలుతూ ఉంటే రాముడి కోసం చచ్చిపోతాను తప్ప వెనక్కి పోమని చెప్పి లక్షలాది మంది పోయినారు, కరసేవ చేశారు, ఆ తర్వాత తిరిగి వచ్చారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ రామ మందిరమే రేపు 22వ తేదీన అయోధ్యలో శ్రీరామచంద్రునికి దేవాలయంలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? అందరు చెప్పాలా? విన్నారా లేదా? ఫోన్ చూసుకుంటున్నారా? గుసగుసలాడుకుంటున్నారా? పూలు ఎక్కడి, గాజులు ఎక్కడి, చీర ఎక్కడిది, ముచ్చట్లు పెట్టారా, మాటలు పెట్టారా, పత్రాలు పెట్టారా, వింటున్నారా? దేవాలయం ఉందా? దేవుడున్నాడా? లోపల దేవుడున్నాడా? దేవుడికి ప్రాణం ఉందా లేదా? ఉందా లేదా? మీ ఊళ్ళో దేవుడికి ప్రాణం ఉందా లేదా? దేవాలయంలో దేవుడికి ప్రాణం ఉంటుందా ఉండదా? నైవేద్యం పెడుతున్నావా లేదా? నా నైవేద్యం తింటున్నావా లేదా? నీవు పెట్టే ప్రతి నైవేద్యము దేవుడు స్వీకరిస్తున్నాడంటే దేవాలయంలో ఉండే రాముడికి, శివుడికి, కృష్ణుడికి, అయ్యప్ప స్వామికి, ఆంజనేయ స్వామికి ప్రాణము ఉంది. ఆ ప్రాణ ప్రతిష్ఠ రేపు 22వ తేదీన అయోధ్యలో చెయ్యబోతూ ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరాముడు అడవి పోయినాడా లేదా? పోయినాడా లేదా? అడవిలో ఏం చేశాడు? వాలిని చంపాడా లేదా? సుగ్రీవుని కూర్చోబెట్టాడా లేదా? సింహాసనం మీద కూర్చోబెట్టాడా లేదా? పట్టాభిషేకం చేశాడా లేదా? లంకకు పోయాడా లేదా? రావణాసురుని కొట్టాడా లేదా? విభీషణుని కూర్చోబెట్టాడా లేదా? పట్టాభిషేకం చేశాడా లేదా? తర్వాత అయోధ్యకు వచ్చాడా లేదా? తను పట్టాభిషేకం చేసుకున్నాడా లేదా?
చేసుకున్నాడు.
శ్రీరాముడు తాను సింహాసనం మీద కూర్చుని పట్టాభిషేకం చేసుకోవాలంటే ముందు రెండు పట్టాభిషేకాలు జరగాలి. అవునా? అవునా? 22వ తేదీ ఆయన పట్టాభిషేకం చేసుకుంటాడా లేదా? దానికి ముందు రెండు పట్టాభిషేకాలు అనేది తెలుసా? తెలీదా? ఎందుకని తెలీదా? చెప్పలేదా? ఏం లేదో? డబ్బులు ఏ మతం వాడు, ఏ జాతి వాడు అయోధ్యలో రామ జన్మభూమిలో రామ మందిరాన్ని ధ్వంసం చేశారో ఆ తురకవాడికి చెందిన దేశంలోనే 800 సంవత్సరాల తర్వాత యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు 600 కోట్ల రూపాయలతో దేవాలయాన్ని కట్టిస్తే ఆ దేవాలయ ప్రారంభోత్సవం అయిందా లేదా? అయిందా? మొదటి పట్టాభిషేకం అయిందా? శత్రు నిర్మూలన అయిందా? ధర్మ సంస్థాపన అయిందా? 200 సంవత్సరాలు ఈ దేశంలో హిందూ మతం లేకుండా చేస్తామని కలలుగన్న దురహంకారులు, మదోన్మత్తులు, జాత్యహంకారులు, క్రైస్తవ మత పిచ్చగాళ్ళు, పిచ్చిగాళ్ళు ఈ దేశాన్ని 200 సంవత్సరాలు దోచుకున్నారా లేదా? ఎక్కడి నుంచి? ఇంగ్లాండ్ నుంచి. ఎక్కడి నుంచి? లండన్ నుంచి. ఎక్కడి నుంచి? బకింగ్హామ్ ప్యాలెస్ నుంచి. అవునా? అవునా? ఈ రోజున బకింగ్హామ్ ప్యాలెస్ లో ఎవరున్నారు? ఇంగ్లాండ్ మీద మనం దాడి చేసామా? లేదే. యుద్ధం చేసామా? లేదే. ఆక్రమించుకున్నావా? లేదే. మతం మార్చావా? లేదే. ఋషి శౌనక్ పోయినాడు, బ్రిటిష్ వాళ్ళ మధ్యలో కూర్చున్నాడు, అందరికీ చెప్పాడు, మనసులు ఒప్పించాడు, ఓట్లు వేయించుకున్నాడు, ప్రధానమంత్రి అయినాడు. నేను హిందువుని, భగవద్గీతనే చదువుతానని చెప్పాడు. భగవద్గీత ప్రధానమంత్రిగా వచ్చాడా? అయిందా? ఒక దీపావళికి ఆయన భార్య మీ మీ గ్రామాల్లో, మీ మీ ఇళ్లలో, పల్లెల్లో ప్రమిదలు పెట్టి దీపాలు వెలిగించి గోడ ఒకటి ప్రమిదలు పెట్టి దీపావళి పండుగ మీరు ఎలా చేశారు? ఋషి శౌనక భార్య కూతురు 207 నిన్ను బానిసత్వంతో జీవింపజేసిన ఆ బ్రిటిష్ వారి భవనం ముందు దీపాలు పెట్టి నరక చతుర్దశి చేసి నరకాసురుడిని చంపి హైందవ రాజ్యాన్ని స్థాపించారా లేదా? స్థాపించారా లేదా? అనుమానమా? సందేహమా? ఇక్కడ దేవాలయం కట్టావా లేదా? అక్కడ రాజ్యానికి వచ్చావా లేదా? అవి రెండు అయిన తర్వాత రాముడు అయోధ్యకు వస్తున్నాడు. అవునా? అర్థమైందా రాముడంటే? రాముడంటే అర్థమైందా? రాముడు.
సిద్ధాంతం అర్థమైందా? రాముడి తత్వం అర్థమైందా? రాముడి భావన అర్థమైందా? రాముడి శక్తి అర్థమైందా? రామబాణం అంటే ఏంటో తెలిసిందా? తెలిసిందా? మనం బాణం కొడితే ప్రాణాలు పోవు, రాజ్యాలు రాజ్యాలు మారిపోయి చేతుల్లోకి వస్తాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీళ్ళకి ఆకలి అవుతున్న, తొందరగా టిఫిన్ పెట్టండి. జై శ్రీరామ్. చేతులు లేవాలా? చేతులు లేవాలా? చేతులు లేవాలా? రాముడు దేవుడా కాదా? సీతమ్మ వారు దేవుడా కాదా? రావణాసురుడు చంపేశాడు రాముడు. రావణాసురుడు పడిపోయినాడు అక్కడ. వార్త పంపించారు లంకలోకి. మండోదరి ఏడుస్తూ వస్తున్నది. రాముడు ఇక్కడ కూర్చో ఉన్నాడు. రాముడి ఆ మండోదరిలా వస్తూ ఉంటే ఆ నీడలా కనపడితే ఆమె నీడను చూసి రాముడు దిక్కులు లేచి అవతలకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మండోదరి వచ్చి రావణాసురుడి శవం మీద పడి ఏడ్చి, నా భర్తను చంపింది ఎవరో చూడాలని ఉంది అంటే, అమ్మా నేనే దండం పెట్టి రాముడు అక్కడ నిలబడ్డాడు. రామా, నీ గురించి నేను విన్నానయ్యా, కానీ నిన్ను చూడకముందే నీ గుణం ఎట్లాంటిదో నేను తెలుసుకున్నాను. నేను ఇలా నడిచి వస్తుంటే అలా నీ నీడ పడితే ఆ నీడ నీకు ఎక్కడ తాకుతుందోనని పరస్త్రీ నీడను కూడా తాకకుండా నీతిమంతంగా జీవించిన వాడి నువ్వు రామా. ఈ దుర్మార్గుడు రావణాసురుడు బతికినంత కాలము పరస్త్రీ వ్యామోహంతో బతికాడు. వీడు ఒక వెధవ, ఇట్లాంటి వాడు చావాల్సిందే, నువ్వు చంపాల్సిందేనని రాముడు వారికి దండం పెట్టి మండోదరి. రావణాసురుడు లాంటి వాడు చంపాలా వద్దా? రాముడిలాగా ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? ఆడవాడు చెప్పొద్దు, మగవాడు చెప్పొద్దు, ఉండాలా వద్దా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలా వద్దా? పెళ్లి చేసుకోవాలా వద్దా? ఒక పెళ్ళాంతో సంసారం చేయాలా వద్దా? దిక్కులు చూడకుండా ఉండాలా వద్దా? వాట్సాప్ చూడకుండా ఉండాలా వద్దా? ఇన్స్టాగ్రామ్ చూడకుండా ఉండాలా వద్దా? విడాకులు ఇవ్వకుండా ఉండాలా వద్దా? నువ్వు రామ భక్తునివే అయితే రాముడులాగా బతుకు. బతకదా? బతకవా? చేతులెత్తండి, రెండు చేతులెత్తండి, జై శ్రీరామ్ చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అర్థమైందా? కాలేదా? సీతమ్మ దేవుడా కాదా? ఆమె ఏమైనా తక్కువ తిన్నదా? అశోకవనంలో చెట్టు కింద ఉంటే రావణాసురుడు వచ్చాడు. సీత, శ్రీరాముడి రాజ్యం ఉందా? వైభవం ఉందా? అధికారం ఉందా? అన్నం ఉందా? గుడ్డుందా? చెప్పులున్నాయా? అడవిలో దేశింగలాగా తిరుగుతున్నాడే, ఇంకా రాముడు నా మొగుడని చెప్పుకోవడానికి నీకు సిగ్గు లేదా? నన్ను పెళ్లి చేసుకో, నా పక్కన కూర్చో, పట్టపురాణం చేస్తా, మూడు లోకాల్ని పరిపాలించు సీత అని చెప్పాడు. ఎవరు? ఎవరు? ఎవరు?
అన్నీ విన్నాను అమ్మవారు దుఃఖిస్తున్నారు తన భర్తని తిడుతూ ఉంటే అక్కడ గాలి కొట్టుకు వచ్చిన ఎండు గట్టిపోతూ ఉంటే తీసుకుని ఆ గట్టిపోతులా పట్టుకుని సీతమ్మ వారు, రావణ, నా రాముడికి రాజ్యం లేకపోయినా, వైభవం లేకపోయినా, అధికారం లేకపోయినా, తిండి లేకపోయినా, బట్ట లేకపోయినా, చెప్పులు లేకపోయినా, అడవిలో ఉన్న దేశ తిమ్మరిగా తిరుగుతూ ఉన్నా నా శ్రీరామచంద్రుడి వ్యక్తిత్వం ముందు ఈ ఎండు గట్టిపోత విలువ తుంచి అవతల పారేసింది సీతమ్మ వారు. సీతమ్మ వారిలాగా ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? చూద్దామా? కంతలో నుంచి చూద్దామా? కిటికీలో నుంచి చూద్దామా? వాట్సాప్లో నుంచి చూద్దామా? సీరియల్ చూద్దామా? మొగుడితో కాపురం చేద్దామా? చెప్పాలా వద్దా? వినాలా వద్దా? మీరందరూ సీతమ్మలాగా ఉండాలా వద్దా? చేతులెత్తండి, చెప్పండి, సీతమ్మలాగా ఉంటామని చెప్పండి. మగవాళ్ళందరూ చేతులెత్తండి, రాముడిలాగా ఉంటామని చెప్పండి. సీతను చూస్తే, రాముడు చూస్తే సీతారాములాగా ఉండాలా అనిపిస్తుంది. అనిపిస్తుందా అనిపించదా? అనిపిస్తుందా అనిపించదా? హైందవ జాతి, భారత జాతి ప్రపంచంలో గౌరవంగా గర్వంగా ఉందంటే ఒక సీత ఒక రాముడు ఉన్నారు కాబట్టి వాళ్ళను చూసి ఆదర్శ దాంపత్యాన్ని, ఆదర్శ కుటుంబ వ్యవస్థను నిలబెట్టుకున్నారు కాబట్టి ప్రపంచంలో ఎవరైనా నీకు నాకు దండం పెడుతున్నారు. అవునా? అవునా? సీతారాములాగా ఉండాలా వద్దా? రావణాసురులాగా ఉందావా? తాటకిలాగా ఉందావా? శూర్పణఖలాగా ఉందావా? దుర్యోధనులాగా ఉందావా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సియారాం, జై సియారాం. సియా అంటే సీతమ్మ వారు. సియా, సియా అంటే శ్రీ, శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మీదేవి అంటే సీతమ్మ. శ్రీరామ్ అంటే సీతారామ అని అర్థం తెలుసా? జై సియారాం. మళ్ళీ చెప్తున్నా, రామాలయానికి పోండి, సీతారాముల్ని చూడండి. శివాలయానికి పోండి, పార్వతీ పరమేశ్వరులు చూడండి. పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, సీతారాములు ఆదర్శ దంపతులు, అరుంధతి వశిష్ఠులు ఋషి దంపతులు. పెళ్లి చేసుకున్న మీరంతా పుణ్య దంపతులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఐకమత్యంగా ఉందామా? ధర్మాన్ని ఆచరిద్దామా? పుణ్యాన్ని సంపాదిద్దామా? దేవాలయాలు కాపాడుదామా? దేవాలయాలు పోదామా? గోవుల్ని కాపాడుదామా? దేశాన్ని కాపాడుదామా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. చేతులెత్తండి బిగ్గరగా, గట్టిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవింద గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై శ్రీరామ్. అయిపోయింది.